హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, మనోహరికి రణ్వీర్ అయితే కాల్ చేస్తాడనమాట. మనోహరి అని అంటూ ఉంటే, ఏంటి రణ్వీర్ బాంబ్ సేఫే కదా అనేసి మనోహరి అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే రణ్వీర్ అయితే బాంబ్ సేఫే కానీ అది కాదు, ఇప్పుడు పెద్ద ప్రమాదంలో పడబోతున్నాము అనేసి అంటూ ఉంటే, ఏంటి ఏం జరిగింది అనేసి మనోహరి అడుగుతూ ఉంటే, అప్పుడే రణ్వీర్ అయితే అంటే బాంబు అమ్మినవాడు నాకైతే బాంబు అమ్మినవాడు రణ్వీర్కి దొరికేశాడంట అనేసి అనగానే మనోహరి అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అలా పోలీసులు ఆ బాంబు అమ్మిన వాడనైతే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతారనమాట. తీసుకెళ్ళి అలా పోలీస్ స్టేషన్లో పోలీసులందరూ చాలా అంటే చాలా కొడుతూ ఉంటారనమాట. అప్పుడే అమర్ అయితే గన్ తీసుకొని ఇంటి నుంచి బయలుదేరిపోతాడనమాట. అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఆ రౌడీనైతే అంటే బాంబు అమ్మిన వాడినైతే చాలా అంటే చాలా కొట్టేస్తాడనమాట. కొట్టి నీకు బాంబు ఎవరు, నువ్వు బాంబు ఎవరికి అమ్మావో చెప్పు అనేసి అడుగుతుంటే, నిజంగానే సార్ బాంబు నేను ఆయన పేరు ఊరు అతను ఎవరో కూడా నాకు తెలియదు సార్, నేను అమ్మాను కానీ ఎవరు అతను తెలియదు సార్ అనేసి అంటూ ఉంటాడనమాట. ఆ వ్యక్తి ఎవరు అని తెలియకుండానే నువ్వు అమ్మావా అనేసి గట్టిగా నిలదీసేసరికి ఆలోచిస్తూ అంటే అతను ఎలా ఉంటాడో చెప్పు అనేసి అమర్ అడుగుతాడనమాట. అప్పుడే ఆ వ్యక్తి అయితే ఉంగరాల జుట్టు ఉంటాయి సార్, రాజు బట్టలు అంటే రాజు వేసుకునే బట్టలు అలాంటి బట్టలు వేసుకొని ఉంటాడు సార్ అనేసి అనగానే రాథోడ్కి అమర్కి అర్థమైపోతుందనమాట అది రణ్వీరే అనేసి. కాబట్టి అలా రణ్వీర్ ఒక ఫోటోని అమర్ ఫోన్లోంచి చూపించేసి తీసి చూపిస్తాడనమాట. ఆ వ్యక్తికి చూపించగానే ఇతనే సార్, ఇతనే అమ్మిండే, ఇతనికే నేను సార్ అమ్మిండేది అనేసి చెప్పేస్తాడనమాట. ఇక్కడ అంటే రాబోతున్న ఎపిసోడ్లోన అమర్ రణ్వీర్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఇంట్రోగేషన్ చేయనున్నాడా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.